హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజైతే మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి టమాటో ములక్కాడ. చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. దానికి కావాల్సినవి ఒకసారి చూద్దామండి. మనమైతే ముందుగా ఇలా ములక్కాడను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ సైజులో అయితే సరిపోతాయండి. మరి చిన్నగా వద్దు, మరి పెద్దగా వద్దండి. ఈ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం వాటిని ఇలా పైన పొట్టు ఉంటుంది కదా, అది నీట్గా తీసుకోవాలండి. ఈ విధంగా మనం కట్ చేసిన పీసెస్ని ఈ విధంగా నీట్గా పైన పొట్టు అయితే తీసి పెట్టుకోవాలి. చూడండి, నేనైతే నీట్గా అన్నీ తీసేసాను. ఈ సైజులో అయితే సరిపోతాయండి, మరి పెద్దగా ఉన్నా బాగోదు. తర్వాత మనం వాటి కోసం కొన్ని అయితే టమాటాలను కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఒక పావు కేజీ టమాటో తీసుకున్నానండి. తర్వాత మనం ఒక బౌల్లో 2 టీ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ కొత్తిమీరని వేసేసుకోవాలి. చూడండి, నేనైతే వేసేసాను. ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం అందులో కొంచెం సరిపడా పసుపు వేసుకోవాలి. అలా పసుపు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేయండి. తర్వాత అవి ఆల్మోస్ట్ ఫ్రై అయితే అయిపోయాయండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే అందులో వేసేసుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు అయితే మొత్తం వేసేసాను. అలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేటట్టు మనం మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత అందులో కొంచెం సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఎందుకంటే ముందుగా సాల్ట్ వేయడం వల్ల టమాటా ముక్కలు అనేటివి తొందరగా ఫ్రై అయిపోతాయండి. అందుకే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అలా సాల్ట్ వేసుకున్న తర్వాత గ్యాస్ ఎప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలి, లేదంటే కింద మాడిపోతుంది. తర్వాత మనం ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలండి పైన. చూడండి, టమాటా ముక్కలు అయితే ఉడుకుతున్నాయి. బాగా ఉడక ముందుకే మనం కట్ చేసి పెట్టుకున్న ఆ ములక్కాడ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి, లేదంటే అవి ఫ్రై అయిపోవు, గట్టిగా ఉంటాయి. టమాటో అనేది తొందరగా మెల్ట్ అయిపోతుంది కాబట్టి మనం తొందరగానే ఇవి మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలు అందులో వేసేసుకోవాలండి. అలా వేయడం వల్ల మనం టమాటో అనేది మంచిగా ఫ్రై అయిపోతుంటే ఆ రసం అనేది వీటికి పట్టి టేస్ట్ బాగా ఉంటుంది.
సో మనం తొందరగానే ములక్కాడలు వేసుకోవాలి టమాటాలలో. అలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకోండి. చూడండి, అవి చూడండి ఎలా ఫ్రై అయిపోతున్నాయో. ఆ టమాటాలలో మొత్తం ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోతున్నాయండి. చూడండి, ఆ రసం అంతా మంచిగా ఆ ములక్కాడలకు పట్టేస్తుందండి. సో తర్వాత అందులో 2 స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. మీకు సరిపడా మీరు వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసాను. తర్వాత కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకోండి, చూసి వేసుకోండి. ఆల్మోస్ట్ అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేశాను. ఆ టమాటో ముక్కలకి ఆ ములక్కాడలు మంచిగా ఫ్రై అయిపోయాయండి. కొంచెం అయితే కొత్తిమీర వేసాను మళ్ళీ. చూడండి, వేడి వేడి కర్రీ రెడీ అయిపోయింది. ములక్కాడలు కూడా చాలా మంచిగా ఫ్రై అయిపోయాయండి, మెల్ట్ అయిపోయాయి మంచి టమాటాలో. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నాకైతే నచ్చింది ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. చూడండి, కర్రీ అయితే అయిపోయిందండి, టమాటోలో అండ్ ములక్కాడ కర్రీ. చూడండి, అన్నంలోకి అయితే వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. ములక్కాడ కూడా మంచిగా మెల్ట్ అయిపోయిందండి, మెత్తగా చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చిందని అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.